రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మాన్యగూడలో మహిళా కానిస్టేబుల్ దారుణ హత్య కలకలం సృష్టించింది. ప్రేమ వివాహం చేసుకుందని కుటుంబ సభ్యులు హత్య చేసినట్టు తెలుస్తోంది. ఇక తాజా వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళా కానిస్టేబుల్ దారుణ హత్యకు గురి కావడం జరిగింది. ఈ రోజు ఉదయం తన ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్తున్న సమయంలోనే తన సోదరుడు ఆ కారుతో ఢీకొట్టి దారుణ హత్య చేశారని చెప్పి పోలీసులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని అక్కడ పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఇప్పటికే అతను ఎవరైతే హత్య హత్య చేయబడడం జరిగిందో అతని అదుపులో ఉన్నట్లయితే ఒక సమాచారం అయితే అందుతుంది. అతని నుంచి పూర్తి వివరాలు సేకరించాలని చెప్పి కూడా చేస్తున్నారు. అయితే మృతురాలు నాగమణి రెండు వేల ఇరవై బ్యాచ్కి చెందిన పోలీస్ కానిస్టేబుల్ గా పోలీసులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. తను ఇబ్రహీంపట్నంలోని రాయపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే నిన్న ఆదివారం కావడంతో కూడా ఆమె నిన్న గ్రామంకి రావడం, గ్రామం నుంచి తిరిగి ఈరోజు విధులకు వెళ్తున్న సమయంలోనే కాపు కాచి కారుతో ఢీకొట్టి వేటకొడలతో కూడా దారుణంగా హత్య చేశారని చెప్పి కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతం ముత మృతురాలకు సంబంధించి మొదటగా ఇబ్రహీంపట్నంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ వై అక్కడి నుంచి నేరుగా మళ్ళీ ఇటు ఉస్మానియా ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం అనంతరం కూడా కుటుంబ సభ్యులకైతే అప్పగించే అవకాశం ఉంది. అయితే కొద్ది రోజుల కింద ఆ నవంబర్ ఒకటో తేదీన యాదగిరిగుట్టలోని శ్రీకాంత్ అన్న వ్యక్తిని ఆ కులాంతర వివాహం చేసుకోవడంతో నెపంతోనే ఈ హత్య జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించినట్లు కూడా సమాచారం ఉంది. అయితే దాని దాని కులాంతర వివాహానికి ఈ హత్యకు గురి చేశారని చెప్పి కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించినప్పటికీ అయితే పూర్తి దర్యాప్తు చేసినట్లయితే పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉందని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ముతురాల్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు కాబట్టి పోస్ట్ మార్టం అనంతరం కూడా పూర్తి అనంతరం కూడా దర్యాప్తు వేగవంతం చేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే ఒక మహిళ కానిస్టేబుల్ని ఈ రోజు ఉదయం అదే దారుణ హత్యకు గురి చేయడంతో కూడా ఇటు డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని చెప్పి కూడా అధికారులు కూడా ఉన్నతాధికారులకు సంబంధించి కూడా ఆదేశాలు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఈ ఘటన స్థలానికి చేరుకున్న బంధువులు కానీ తర్వాత కుటుంబ సభ్యులు అయితే ఆ కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి అవుతుంది. నాగమణి ఎవరైతే ముత్తురాలు చెందిన నాగమణి సంబంధించి తల్లిదండ్రులు కొద్ది రోజుల కిందనే వారు అనారోగ్యంతో కూడా మృతి చెందినట్లు అయితే తెలుస్తుంది. కానీ ఇప్పటికే కేవలం అంటే తమ్ముడు సోదరుడే సోదరుడు పరమేశ్వర్ హత్య చేసిన అని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నప్పటికీ అయితే ఇది పరువు హత్యకు సంబంధించి ఉందా లేదా ఇతర కారణాలు ఏదైనా ఉందా అన్న కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం అనంతరం పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. అతన్ని అదుపులో తీసుకొని విచారించినట్లయితే ఈ హత్య గల కారణాలు లేదని కూడా పూర్తి వివరాలు తెలుస్తుంది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఆమె సంబంధించి కూడా మొదటగా మ్యారేజ్ అయినట్లు కూడా సిఐ చెప్పడం జరిగింది. అయితే విడాకుల అనంతరం కూడా మరొక వ్యక్తిని అంటే కులాంతర వివాహం చేసుకోవడం నేపంతోనే తమ్ముడు కోపం పెంచుకొని హత్య చేసి ఉండొచ్చు అని చెప్పి కూడా ఒక అనుమానం అయితే పోలీసులు అయితే వ్యక్తపరుస్తున్నారు. అయినప్పటికీ అయితే పోలీసులు దర్యాప్తులో భాగంగా మరిన్ని విషయాలు తేలాల్సి ఉంది అని కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. మరి కాసేపట్లో ఆ ఉస్మానియా ఆసుపత్రికి ఆ మృతురాలనైతే మృతదేహాన్ని అయితే తరలించే అవకాశం ఉంది. ప్రస్తుతం శ్రీకాంత్ని కూడా ఎవరైతే నాగమణి భర్త ఎవరైతే శ్రీకాంత్ ఉన్నారో అతన్ని పోలీసులు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసే అవకాశం ఉంది. అంటే గతంలో ఏదైనా గొడవలు కానీ తర్వాత ఏదైనా ఇతరతరకు సంబంధించి కూడా ఇలాంటి వాగ్దానాలు ఏమైనా జరిగాయన్న నేపథ్యంలో కూడా పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం ఇబ్రహీంపట్నం సిఐ సత్యనారాయణ ఆధ్వర్యంలో కూడా ఈ దర్యాప్తు అయితే కొనసాగుతుంది కాబట్టి మరి కాసేపట్లో కూడా పూర్తి వివరాలు కూడా తెలిసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు రమేష్.
లో ఒకటి ఉమెన్ హత్య ఉమెన్ని హత్య చేయడం జరిగింది. ఈ అమ్మాయి వచ్చేసి twenty twenty batch constable Hayathnagar police స్టేషన్లో విధులు నిర్వహిస్తుంది. రీసెంట్గా వాళ్ళది రాయపోల్ విలేజ్ సంబంధించిన అతన్ని ఒకని శ్రీకాంత్ అనే అతన్ని లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి హయత్నగర్లో ఉంటారు. నిన్న హాలిడే అని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు మార్నింగ్ డ్యూటీ పోయే సమయంలో అన్నోన్ పర్సన్ వాళ్ళ ఇది మరి వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడే అయి ఉండొచ్చు, వాళ్ళ బ్రదర్ని అనుమానిస్తున్నాము. ఒక ఫర్దర్గా వాళ్ళ బ్రదర్ని పట్టుకున్నాక దాన్ని ఇన్వెస్టిగేషన్ మళ్ళీ కంప్లీట్ చేస్తామండి.
ఇప్పుడు అమ్మాయి
హయత్నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తుంది. కత్తితోటి మెడ మీద నరికి చంపేసారు. ఫర్దర్గా పోస్ట్ మార్టం అవన్నీ అయిపోయినాక ఫర్దర్గా డీటెయిల్స్ అప్డేట్ చేస్తాం.
సిగుతుంది.